ఎంత అంటే ఇది కోడి?
ఎంత ఇంకా రేట్ తెలియదు.
కేజీ నూట ముప్పై గ్రాములు ఎంత వచ్చింది. చేయమందాం అనుకున్నాను నేను. ఏం కోడి అంటే అంత పెద్దగా ఉంది ఇది?
చుట్టుకోడి.
ఇంట్లో అన్నం వేసావా?
కొద్దిగా వేసా.
దోశలు బాగా వస్తున్నాయి, అన్నం వేస్తా. స్కూలు ఈరోజు కూడా మీకు సెలవేనంట. సారు మెసేజ్ పెట్టారు. చదువుతావా? చేపిస్తాను. విజయవాడలో మొత్తం వరదలు వచ్చేస్తున్నాయంట.
ఎక్కడ
నిన్న అంజి ఫోన్ చేసింది రాత్రి.
నీళ్ళు సముద్రం అక్కడ ఉంది, అక్కడ ఉండి మళ్ళీ రోడ్డు మీద తీసుకొచ్చారంట డాడీ. సముద్రం రోడ్డు మీద ఉందంటే ఇప్పుడు నేను చూసాను.
సముద్రం రోడ్డు మీకు వచ్చిందా సముద్రం?
ఏందో పచ్చూరులో కూడా ఏదో కాలం తెగిందా
అవును అవును అవును, ట్రైన్లో వెళ్తున్నప్పుడంట మంట వచ్చేస్తుంది, కాలిపోయిందంట.
జనం గుట్లు గుట్లు కొట్టి చూస్తున్నారంట
అవును,
అదృశ్యాలు.
ఎక్కడో కాలువ అయితే గండి పడిపోయింది అది.
అసలు ఆ కాలు కూడా నిండిపోయింది. ఇటు ఒక పక్క ఇటు ఒక పక్క నిండిపోయింది.
ఈ టమాటాలు ఒకటే నాకు కోరుకుంటా.
దుంపలు.
ఉల్లిపాయలు, పాత బస్తానికి ఉల్లిపాయలు, పాతీన బస్తా మరి ఉల్లిపాయలు కూడా ఇస్తున్నామండి. పాత స్టీలు కొంట, స్టీలు స్టీలు బిందెలు కొంట, స్టీలు బకెట్ కొంట.
పాత ఫ్యాన్లు కొంటా, పాత ఫ్రిడ్జ్లు కొంటా, పాత కూలర్లు కొంటా, పాత ఫ్రిడ్జ్లు కొంటామండి, పాత కూలర్లు కొంటామండి, ఇనప సామాన్లు కొంటామండి, పుస్తకాలు కొంటా, పేపర్లు కొంటా, ఇనుము కొంటా, కుర్చీలు కొంటా, టేబుల్ ఫ్యాన్లు కొంటా, సీలింగ్ ఫ్యాన్లు కొంటా.
ఇదిగో చెల్లి కోటి, నీ కోటి, అమ్మ కోటి.
ఎంత డాడీ? ఐదు రూపాయలు కదా. ఇక్కడ ఐదు రూపాయలు నేను వేస్తున్నాడు.
అదేంటి బొక్క అలాగంటించుకున్నా?
ఏది?
బొగ్గకి కారం అన్నమా?
అవును డాడీ.
ఏది ఈ పప్పులు ఎందుకు వేసా?
ఏమో డాడీ, పోలీస్ వాళ్ళు లాక్ చేసింది కానీ బాగా
ఒక్క ముక్క నంచుకో.
నేను కనిపించేది కదా. బాగుంది.
ఇది మధ్యాహ్నం అయితే లంచ్ టైం అండి. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు ప్రస్తుతానికి, కాబట్టి కారం అన్నం అయితే తాలింపు పెట్టింది బ్లెస్సి. మేము ఎప్పుడైనా ఇలా కూరగాయలు లేనప్పుడు ఇలాగా నూనె వేసి కారం వేసి సాల్ట్ వేసుకొని అయితే తాలింపు పెట్టుకుంటాం. దాంట్లో ఉల్లిపాయ కూడా నంచుకుని తింటే బాగుంటుంది.
నన్నేం చేయమంటావు? నిద్రపో. బాగుందా? మరి నేను వెళ్తున్నాను, బాయ్.
వెళ్ళండి ఇద్దరు.
ఎంత అంటే ఇది కోడి?
ఎంత ఇంకా రేట్ తెలియదు కానీ.
ఇందాకలైతే బయటకు వచ్చి పోయింది అసలుకి. ఇందాకలో ఇక్కడ వరకు వచ్చింది, తీసి లోపల పెట్ట.
మధ్యాహ్నం అన్నం తినేసిన తర్వాత అయితే కోడిని అయితే క్లీన్ చేయించడానికి అయితే తీసుకెళ్తున్నామండి చికెన్ కొట్టు దగ్గరికి. ఇదిగో కొట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగోండి చికెన్ కొట్టు దగ్గరికి అయితే వచ్చాము. కోడిని అయితే అక్కడ చేస్తున్నారు. ఇదిగో పిల్లలు నేనైతే బయట ఉన్నాం.
కేజీ నూట ముప్పై గ్రాములు ఎంత వచ్చింది. ఇదిగో అల్లం వెల్లుల్లిపాయలు,
బై ఈ పడతాయి.
పుదీనా, కొత్తిమీర,
ఏంటి మాది? చికెన్.
చికెన్ పలావా.
ఎలా
ముక్కలు బాగా గట్టిగా ఉన్నాయా?
ఒక రకంగా ఒక రకంగా ఇప్పుడు ఎట్టుందో తెలియదు. నిన్నైతే చాలా గట్టి. కొంచెం పర్లేదు.
ముక్క పెట్టేలాగా ముక్క ముక్కను వస్తున్నారా?
మసాలా
గట్టిగా ఉందా, మెత్తగా ఉందా?
గుర్తుకుంది.
తినవు కాబట్టి
ఇప్పుడే నా అన్న.
నాకు అర్థమవుతుంది, పెడతా పర్లేదు అని. నిన్న అక్క ఉంది.
రేపేటో స్కూల్లో మీటింగ్ అంటే పది గంటలకి పేరెంట్స్కి. సభ్యులు పేరెంట్స్ అందరూ రావాలి అని మెసేజ్ పెట్టాడు సార్.
సభ్యులు
నువ్వే నువ్వు
వెళ్ళాలి.
మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ మేము మధ్యాహ్నం రావాలి.
అంత లేదు ఎందుకు? ఆహా, ఈ రెండు రోజులు సరిపోలేదేంటి? పట్టు.
మొదటైతే పిల్లలకి పెట్టేసిన తర్వాత తర్వాత నేను బ్లెస్ అయితే కూర్చున్నామండి భోజనం దగ్గర.
గిన్నె తింటావా? గిన్నె చూడు బాగుంది కదా.
అమ్మ అక్కడ విజయవాడ సైడ్ ఫుడ్ దొరక చాలా మంది బాధ పడుతున్నారు వర్షాల్లో. పైనుంచి హెలికాప్టర్ నుంచి కిందకు వదులుతున్నారు. పై హెలికాప్టర్ నుంచి వదులుతుంటే కొంతమంది దొరుకుతున్నాయి, కొంతమందికి దొరకట్లేదు.
కానీ అందిస్తారులేవే ఎట్లయినా సరే.
వాటి మీద పడి ఎవరికారు తీసుకుంటున్నారు.
డాడీ తిట్టారా?
అవి చూస్తుంటే బాధ వేస్తుంది.
పైనుంచి తిట్టాడు కదా డాడీ.
వాళ్ళందరి కోసం ప్రార్థన చేయాలి.
ఇందాక చేశాను నేను ప్రార్థన వాళ్ళ కోసము.
చేసి
నేను
నేను నువ్వు చేయలేవు.
నేను ప్రార్థన చేయలేదా
అబ్బాయి ఎప్పుడు ప్రార్థన చేసావు అమ్మా?
ఇందాక?
ఆహా, చెయ్య.
ఏమున్నా మరి?
అవునవును చేసావు.
సర్లే.
అదే మామూలు కూర అయితే సూపర్ ఉంది.
చేస్తున్నావా? ఏం కూర అంటే అంత గట్టిగా ఉంది ఇది?
జుట్టు కోడి, జుట్టు కోడి.
నాకు కూడా ఉన్నట్టు ఉన్నట్టు.
పెట్టాలంటే నాకు చాలా ఇష్టమా.